ఎస్ మార్ట్ నాచురల్ బాస్కెట్ ప్రారంభోత్సవం సంగారెడ్డి చౌరస్తా పోతిరెడ్డిపల్లి దగ్గర ఎస్ మార్ట్ నాచురల్ బాస్కెట్ను శుక్రవారం నాడు ఘనంగా ప్రారంభించారు. నిర్వాహకులు సుభాష్ నాయక్ మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో ఉండే విధంగా ధరలు ఇక్కడ అన్ని రకాల నిత్యావసర సరుకులు హోల్సేల్ అందుబాటులో ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో జగన్ నాయక్, రాములు నాయక్, రఘు నాయక్, రవి, దేవుజీ, పూల్ సింగ్ నాయక్, సురేష్, సంతోష్, ప్రకాష్, డాక్టర్ హరీష్ తదితరులు పాల్గొన్నారు.
सदा, साथी देवीन सदा, नायकेन सदा सदा, भीमा नायकेन सदा सदा, भीमा नायकेन सदा सदा, सेवालालेन सदा सदा, देवा गुरुन सदा सदा, बामणलाल महाराजेन सदा सदा, इस्रा इस्लावतेन सदा सदा, लाखा सदा, राणा प्रतापेन, दुर्गादास राठोडेन सदा सदा, दुधिया तळायेन सदा सदा, गंगा गोदावरीन सदा सदा, अमृतवाळेन सदा सदा सदा, कीडी मुंगीन सदा सदा, जंगल खोळान सदा। बाई, भिया, जगन भिया, ये चावल दसेनी, सेनी चावल थोडा थोडा दी दी दाणा। दी दी जे चावळेन जतन उठो। ऊपर लान आरती करो, उठो। मिरिया मातमेन सदा सदा भक्ति भावेन रूप सुंदर मळतो ही अनधनेर धावला सुख शांती रेवणो करन ओरे नानमोट नगरी वडीती हात जोडून विनंती करच सेवा भाया, आज ओरे पूजा पाठेन तारे धोळे गडेला अर्पण करन सहाय वेजा सेवा भाया सेवालाल। बोलो सेवालाल महाराज की, मेरा माँ याडी की, तपेश्वरी रामराव महाराज की, नायक काशीनाथ बापू की। जय सेवालाल, जय सेवालाल, जय सेवालाल। याडी भेनो, पाच पाच आओ, पाच जणी आओ।
साली भवानीना आरती ओवाळू मारे तळजा याडीना, मारे तळजा याडीना, जय जयकार करू मारे साली भवानीना, आरती ओवाळू।
నమస్కారం. సంగారెడ్డి చౌరస్తా పాత TVS showroom nature basket అంటే ఎస్ స్మార్ట్ నేచర్ బాస్కెట్ అని మన కొత్తగా ఈరోజు ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ఎందుకంటే హోల్సేల్ రేటు మరి రిటైల్ కూడా మనకు అన్ని విధాలుగా డ్రై ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, కిరాణం ఏ వస్తువు అయినా సరే మనం హోల్సేల్లో ఇస్తున్నాము. మీ సహకారంతో, అన్ని మీడియా మిత్రులందరితోని మీ సహకారంతో కూడా అందరికీ అందేటట్టుగా మీరు మీ సహకారం కూడా చేస్తేనే మేము కూడా దందా కానీ బిజినెస్ కానీ చేయగలుగుతాము. మనం ఎక్కువగా ఇందులో వెజిటేబుల్ అంటే వెజిటేబుల్ కానీ ఫ్రూట్స్ కానీ మనం వెజిటేబుల్ మాత్రం హైదరాబాద్ నుంచి తీసుకువచ్చి ఏదో ఇది చేస్తున్నాం కాదు, ఫామ్ ల్యాండ్ నుంచి తీసుకుంటున్నాము. ఫామ్ ల్యాండ్ నుంచి తీసుకోవడం జరుగుతుంది. అన్ని వెజిటేబుల్స్, డ్రై ఫ్రూట్స్ కానీ అన్ని విధాలుగా తీసుకోవడం జరుగుతుంది. అన్న ఫుల్ సింగ్ అన్న కానీ మన డాక్టర్ సాబ్ మాట్లాడతారు వాళ్ళు.
నేచర్ బాస్కెట్ అనే ఒక స్టోర్ని పోతిరెడ్డిపల్లి చౌరస్తా దగ్గర ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ప్రతిదీ కూడా హోల్సేల్ రేట్లకే, కూరగాయలు కూడా ఏవైతే న్యాచురల్గా మందులు వాడని కూరగాయలు తాండలలో మారుమూల పల్లెలలో పండించే కూరగాయలు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. కాబట్టి అందరికంటే ఇక్కడ మంచి ఐటమ్స్ ఉంటాయి. కాబట్టి కస్టమర్లంతా కూడా వచ్చి ఇక్కడ తీసుకొని మీ ఆరోగ్యానికి కూడా కాపాడుకోవాలని, ఈ స్టోర్ ఇక ముందు కూడా మంచి సక్సెస్ కావాలని మేము కోరుకుంటా ఉన్నాము.
ముందుగా ధన్యవాదములు. ఎందుకంటే నేచర్ బాస్కెట్ అంటే న్యాచురల్గా వచ్చే మన పంటల దగ్గర నుంచి వచ్చే న్యాచురల్ ఫుడ్ నేను చూసిన, ఒక్కొక్కటి టెస్ట్ చేసిన ఆల్రెడీ. ఇట్లా న్యాచురల్గా తీసుకొచ్చి అందుబాటులో ఇవ్వడం అనేది చాలా కష్టం. ఏదైనా ఉంటే హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తా ఉన్నారు. ప్రజెంట్ మనోడు ఇవన్నీ అందుబాటులో తెచ్చినందుకు ఈయనకి థ్యాంక్స్ చెప్తా ఉన్నాను.
आज संगारेड्डी आपण जिल्लामा आज सुभाष भिया आज 6 तारीख आज वर नेचर बास्केट आपण ओपन केन आई छ। आपण भी आपण गोरूती आपण पूजा हुयो छ। आपण जो भी आपण जिल्लामा तांडा छ, आपण गाम छ, सेन भी मालूम वेणु कने आज ये मीडिया द्वारा केरे छा। जे कोण आपण छोरा आपण से आपण लेणु, आपण भी गोरमाटी का आपण जाणो, हनु कहते हुए आपण भी आना गिराक करनो। कति आपण देखा तो केरी होटलेम देखा तो कोको से गिराक करे जो भी आपणी गोरमाटी से तांडेवायन म केरो छो। गोरसेना वाइस प्रेसिडेंट आपण म जगन छू म, मार नाम इस्लावत, मार तांडो तो गुड़ी तांडो। ते एतियांग आपणो फुलसिंग भिया वाते केरो तेलुगुमा, आपणो सुभाष भिया तेलुगुमा केरो, म गोरमाटीमा केरो, काकपोते आपण तांडेवाय अर्थम म गोरेम केरो छू। ते आपण तांडेवाय भी आपण कम से कम आपण जो आपण सेन अवसरम सामान्य आपण जो आपण लेरे छा, अब आपण अतान ला, आपण एक छोरा आपण आंग ले जामा, आपण छोरा एक रोडे पाय छे, अब काम करतो करतो, वेला करतो करतो, जेरे सारू आपण भी 10, 5, 1000, 20,000 आपण से सामान मळच। जे आज तम भी आपण आणो चौरस्ता रोडे छे, तांडे वायन सेन, अजान सेन जय सेवालाल केते हो, जय राम राम महाराज, जय नायक काशीनाथ, सेन जय सेवालाल।